హాయ్ అండి అందరికీ, ముందుగా హ్యాపీ రిపబ్లిక్ డే. మేమైతే ఈరోజు మా ఊర్లో ఉన్న ప్రైమరీ స్కూల్కి అయితే పోయినాము. మా ఊరి పేరు కడుగుతూ ఉంటారు కదా, మా ఊరి పేరు అయితే తిరుమలపూర్ అండి. మండలేమో దౌలతాబాద్, డిస్టిక్ సిద్దిపేట. అయితే రిపబ్లిక్ డే రోజు మా ఫ్యామిలీ, నేను, బావ, చిన్నోడు అందరం కలిసి పోయినుంటిమి. ఫస్ట్ అయితే మా ఇంటి దగ్గర ఉన్న అంగన్వాడీ స్కూల్ అయితే జెండా అయితే ఎగిరేసి, దాని తర్వాత మళ్ళీ స్కూల్కి పోయినాము. హై స్కూల్ కూడా పక్కనే ఉంటది. అక్కడ సార్ వాళ్ళు అయితే హై స్కూల్కి పోయారు. ఇక్కడ అయిపోయినాక కార్యక్రమము అక్కడ నుంచి వచ్చేలోపు మేము ఆడ కొంచెం వీడియో అయితే నేను క్లిప్పులు తీసిన అనమాట. పిల్లలందరూ మంచిగా రెడీ అయ్యారు, బుట్ట బొమ్మ లెక్కల మంచి గెటప్లు వేసుకుర్రు. డ్యాన్స్ ప్రోగ్రాంలు అయితే ఉన్నాయి. మేమైతే చాలా రోజుల తర్వాత ఇట్లా నేను ఆ స్కూల్లో జెండా వందనం అనేది జరుపుకుంటున్నా. నాదైతే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో డిగ్రీ అయిపోయింది. అప్పుడు కాలేజ్ జరుపుకున్నా. అంటే మళ్ళీ పది అంటే పది సంవత్సరాలకు మళ్ళీ ఇప్పుడు జెండా వందనం జరుపుకుంటున్నా స్కూల్లో. మంచిగా అనిపిస్తుంది. పిల్లలు అయితే దోతులు కట్టుకొచ్చుకున్నారు. మా శ్రద్ధ నువ్వు ఒక దగ్గర ఉంటారు అంటే ఉంటుంది, మొత్తం ఆడ ఈడ ఆడుతూ ఉంది. ఆ శ్రద్ధ స్కూలు లేదని చెప్పారు ఫస్ట్ అంత ముందు రోజు. తర్వాత నైట్ లెవెన్ థర్టీకి మళ్ళీ ఉందని చెప్పారు. ఇక నేనేం పంపించలేదు, ఇన్నే జరుపుకుంటామని.
One, two, three, start.
Programme అయితే స్టార్ట్ అయింది. కానీ చిన్న చిన్న క్లిప్పులు పెడుతున్నా, పాట మొత్తం అయితే పెట్టట్లేదు, ఎందుకంటే కాపీరైట్ వస్తుంది కాబట్టి. కొంచెం నేను మాట్లాడితే కొంచెం సాంగ్ వస్తుంది. పిల్లలు అయితే మంచిగా రెడీ అయ్యొచ్చారు, మంచి గెటప్లు వేసుకురు, కొప్పులు, చీరలు, లంగా ఓణీలని మస్తు రెడీ అయ్యారు. నాకైతే నా స్కూల్ డేస్ అయితే గుర్తుకొచ్చినాయి, మస్తు అనిపించినాయి. ఎందుకంటే మాకు కూడా ఇట్లా ట్వంటీ సిక్స్ జనవరి రిపబ్లిక్ డే వచ్చినప్పుడు మంచి ప్రాక్టీస్ చేసి డ్యాన్సులు చేసాను, ఇంకా సాంగ్స్ కూడా పాడేదాన్ని నేనైతే. నాకు ఉన్నంతసేపు అదే గుర్తుకొస్తా ఉందన్నమాట. ఇంకోటి చెప్పాలంటే బావ కూడా ఈ స్కూల్లోనే సెవెంత్ వరకు చిన్నప్పుడైతే చదువుకుండట. అందాల మా ఊరి అక్క చెల్లెలే సమ్మక్క సారక్క పాట అయితే మంచిగా అనిపించింది. మొత్తం పెట్టాలనుకున్నాం కానీ పెట్టలేకపోతున్నాం. కానీ అట్లా మొత్తం వింటేనే మంచి ఫీల్ అనిపిస్తుంది. కానీ ఇది కూడా మెమొరీ ఉంటుంది పిల్లలకైనా. కానీ పిల్లలందరినీ ఇట్లా డ్యాన్స్ ప్రాక్టీస్ చేయడం అంటే చాలా కష్టము. ఎందుకంటే మా ఊర్లలో డ్యాన్స్ ఇట్లా నేర్పించడానికి అట్లా ఏం పంపించము. శ్రద్ధ కూడా చాలాసార్లు చెప్పారు మన వీడియోస్లలో, అక్క మీ పాప డ్యాన్స్ మంచిగా చేస్తుంది, డ్యాన్స్ స్కూల్ పంపించండి పంపించండి. అట్లయితే అవైలబుల్ ఉండేవి. మామూలుగా చూసి నేర్చుకుంటేనే, లేదంటే వాళ్ళు నేర్పిస్తే తప్ప అట్లేం లేదు. ఈ ఆడోళ్ళ అంటే ఆడపిల్లలు అయితే అయిపోయింది, ఇప్పుడు మగ పిల్లలు ఇట్లా గ్రూప్ నేర్పించాలంటే చాలా కష్టం.
ఏటయిందే గోదారమ్మ, ఎందుకీ ఉలికి పాటు ఎదురు పాటు, ఎవరో వస్తున్నట్టు ఎదురు చూస్తున్నది గట్టు.
నేనన్నట్టు.
అక్కడ సార్ వాళ్ళు అయితే ముందుండు మరి డాన్స్ పిల్లలకి నేర్పిస్తున్నారు. మంచిగా అనిపించింది సార్ వాళ్ళని చూస్తే, మంచిగా చూసుకుంటారు పిల్లల్ని కూడా. ఇదైతే బలగం మూవీలో సాంగ్ అనమాట. ఇదైతే మస్తు హిట్ అయిపోయిన సినిమా. అయితే ఇంతకుముందు కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టినా కాపీరైట్ రాకుండా కొద్దిసేపు మాట్లాడినా కొద్దిసేపు అట్లా పెట్టినా పిల్లలందరినీ ఇట్లా గ్యాదర్ చేసి చేయించడం అంటే చాలా కష్టము. ఇక మేమైతే మాకు టేబుల్ వేసిర్రు ఇక్కడ ఒకటి, అక్కడ కూర్చొని చూస్తూ ఉన్నాం. మా చిన్నోడు నేను, మా చిన్నోడు అయితే జర అటు ఇటు పోతుందని చెప్పి ఫోన్ ఇచ్చిన వానికి, అటు ఇటు పోకుండా వానికి ఆడ ప్లేస్ని చూసి ఎంత ఆడబుద్ధి అవుతుంది కానీ డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పి ఒకే దగ్గర ఉండాలని చెప్పి ఫోన్ అయితే ఇచ్చిన. కొంచెంసేపు ఫోన్ చూసిండు, తర్వాత మళ్ళీ ఏడుపు అయితే స్టార్ట్ చేసిండు. ఏం చేయను అర్థం కాక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కొచ్చి అయితే ఇచ్చినాము తినుకుంటూ కూర్చుండు. ఇప్పటిదాకా బలగం పాట అని చెప్పిన కదా, అలా ఎన్ని యాక్టివిటీ ఉన్నాయో అన్నీ చేయించారు పిల్లలతోని. కొంచెం స్లో అయ్యి వెనక ముందు అయినా అది చేయడమైనా గొప్ప పిల్లలు. ఎందుకంటే వాళ్ళకి ప్రాక్టీస్ ఒక రెండు మూడు రోజులు ఏం చేసి అంతకంటే ఎక్కువ కాదు. మంచిగా డాన్సర్స్ అయినా నేర్చుకుంటేనే టైం పడుతుంది. అసొంటిది కొంచెం కొంచెం తెలిసిన వాళ్ళకు నేర్పించమంటే చాలా టఫ్. నేను అప్పటి నుంచి చెప్పేది అదే. అన్ని కచ్చకాయల ఆట లేకపోతే టైర్ కొట్టుకుంటూ పోయేది, ప్రతి ఒక్క యాక్టివిటీ చేయించారు. అలా ఏదేది ఉందో అది ఏది మిస్ కాకుండా. ఇక డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ప్రైజెస్ ఇస్తారు. గేమ్స్ పెట్టిరట, చెంచా గోటి, కబడ్డీ, ఖోఖో, సూది దారం ఇట్లా. కొంతమంది పిల్లలు అయితే గెలుస్తారు, అన్నింటిలో అందరు గెలవాలంటే కాదు. గెలిచిన వాళ్ళకైతే గిఫ్ట్ వస్తాయి, గెలవని వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవుతారని చెప్పి ఈ సార్ వాళ్ళు అయితే ప్రతి ఒక్కరికి ఒక చిన్న గిఫ్ట్ అయినా ఇవ్వాలని చెప్పి పెన్సిల్స్, లైజర్స్, షార్ప్నర్స్, మళ్ళీ ఏంటిది కంబాక్సులు, కలర్ పెన్సిల్, ఇంకా రెండు మూడు రకాలైతే తెచ్చిర్రు.
Second prize Nithyasri, second first class.
ప్రతి ఒక్కరికి ఇచ్చిర్రు పిల్లలకు, ఎవ్వరు డిసప్పాయింట్ కాలేదు. ఫస్ట్ అయితే గెలిచిన వాళ్ళకి ఇచ్చిర్రు, మళ్ళీ క్లాస్ ఫస్ట్ వైజ్గా ఇచ్చిర్రు, సెకండ్ ఇట్లా, తర్వాత ఖోఖో టీము, కబడ్డీ టీం ఇట్లుంటుంది కదా, ఇక ప్రతి ఒక్కరికి అయితే ఇచ్చిర్రు.
Next senior running లో ఫిఫ్త్ క్లాస్ నుంచి గర్ల్స్ టీమ్ లో
వీళ్ళందరూ ప్రైజులు తీసుకున్నప్పుడు అయితే నాకు అనిపించింది, నాకైతే మా స్కూల్ డేస్ గుర్తుకొచ్చినాయి. మా ఊర్లో అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో సెవెంత్ వరకే ఉండేది. బావ కూడా సేమ్ ఈడ బావాళ్ళు కూడా సెవెంత్ వరకు ఉండేదట. పక్క ఊర్లో రాయపూర్లో ఎయిత్ నైన్త్ టెన్త్ చదివిందట. సేమ్ నేను కూడా అంతే, మా అమ్మ ఊర్లో అయితే సెవెంత్ వరకు ఉండేది. తర్వాత పక్క ఊరికి వెళ్ళి ఎయిత్ నైన్త్ టెన్త్ చదివినాము. మా ఊర్లో కూడా సేమ్ ఇప్పుడు ఈడ పిల్లలు ఎంత స్ట్రెంత్ తక్కువ అట్లే ఉండేవాళ్ళం. చిన్న విలేజ్ కాబట్టి ఒక క్లాస్లో ఎయిట్ మెంబర్స్ నైన్ మెంబర్స్ ఉండేవాళ్ళము. అయితే ఎయిత్ నైన్త్ టెన్త్లో ఏమో స్ట్రెంత్ ఒక క్లాస్లో ఫిఫ్టీ ఫార్టీ మెంబర్స్ ఉండేవాళ్ళము. అక్కడైతే మస్తు జనాభా, ఇట్లా లైన్గా కూర్చోబెట్టేవాళ్ళు అనమాట. చాలా మంది ఉన్నప్పుడు అందరిని ఒక్కొక్కరు పిలవాలంటే లేట్ అయ్యేది. ఇక మా నాన్నేం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు తీసుకోవాలా గిఫ్ట్ అని అనిపించేది. కబడ్డీ అయితే నేను బాగా ఆడేదాన్ని, మా కెప్టెన్ కూడా నేనే ఉండేదాన్ని. మళ్ళీ ఫస్ట్ ప్రైజ్ ఎప్పుడైనా కబడ్డీ అయితే ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ తీసుకునే లేదు, ఓడిపోయింది కూడా లేదు.
ఏంటిది?
Lahari and team, Lahari, Malleswari.
వాళ్ళందరూ లైన్ నిల్సారు, ఇక లైన్ నిల్సాం ఒకసారి. అట్లా నిల్సారు లైన్గా. కుతికా ఇటు చూడరు ఇక అందరుగా.
గర్ల్స్ లో రెండే టీమ్స్ ఉన్నాయి, ఇది విన్నర్ టీమ్ ఇది.
ఫస్ట్ అయితే సింగిల్ సింగిల్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి ఇచ్చిర్రు. తర్వాత గ్రూప్ టీమ్ ఉంటుంది కదా, అట్లా కబడ్డీ ఖోఖో వచ్చిన వాళ్ళకి ఇచ్చిర్రు.
Celebrate the day when India became a free country with its own rules and government. Just like how we have rules in our school too.
మాకైతే మమ్మల్ని పిలిచినందుకు చాలా thanks. నాకైతే అప్పటి రోజులు గుర్తుకొచ్చిన స్కూల్ డేస్. నేను కూడా గేమ్స్ బాగా ఆడేదాన్ని. నాకైతే అదే గుర్తుకొచ్చింది అప్పటి చెల్లి. మేము కూడా ఇట్లా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయినా లేకపోతే ట్వంటీ జనవరి అయినా ఎప్పుడెప్పుడు వస్తుందా చూసేవాళ్ళము. చదువు అంటే ఎక్కువ నాకైతే ఆటలే ఇష్టము. ఆ, నాకైతే మస్తు మంచిగా అనిపించింది ఇప్పుడు. డ్యాన్స్ కూడా మంచిగా చేసిర్రు, మంచిగా ప్రాక్టీస్ చేసిర్రు. డ్యాన్స్ ప్రాక్టీస్ చేయించడం అంటే పిల్లలు చాలా కష్టం, ఎందుకంటే వాళ్ళు వినరు, ఒకరు అటు పోతారు ఒకరు ఇటు పోతారు. అయినా కానీ మీరు ఓపికతోని సార్ వాళ్ళు టీచర్స్ వాళ్ళు మీరే నేర్పిస్తారు కదా, ఆ, మంచిగా ఎంకరేజ్ చేస్తారు పిల్లలకు కూడా.
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు. సౌండ్.
వాళ్ళ ఆ, వాళ్ళ ఏంటిది సింగింగ్ అయినా డాన్సింగ్ అయినా ఎవరెవరు ఎట్లా చేస్తారో వాళ్ళను గ్రహించి మంచిగా ప్రోగ్రామ్ పెట్టినందుకు చాలా హ్యాపీగా మంచిగా అనిపించింది నాకైతే.
ఆ?
కొంతమంది ఉన్నా కానీ మంచిగా ఎంజాయ్ చేసారు పిల్లలు. చదువు ఉండాలి, ఎంజాయ్ ఉండాలి. ఒకటే చదువు చదువు అని చదువు ఉండదు, ఎంజాయ్ అంటే ఎంజాయ్ ఉండదు. అంటే కొంతమందికి చదువు అబ్బుతుంది, కొంతమంది చదువు అబ్బది. ఎవరి దాంట్లో ఉన్న కళను వాళ్ళకు బయటకు తీయడమే మన ఏంటి ఉపాధ్యాయుల టాలెంట్. కొంతమంది ఏంటంటే చదువు చదువు అని చదివే పెట్టిస్తారు. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని చదివిపియాలి. వాళ్ళ అంటే వాళ్ళకు ఏది చేయాలనిపిస్తే అది చేయాలనిపిస్తుంది. నాకైతే ఒక పేరెంట్గా నాకైతే okay, thank you so much అండి మీ అందరికీ, టీచర్స్కి అందరికీ.
Thank you so much ma'am.
మమ్మల్ని కూడా మాట్లాడమని ప్రిన్సిపల్ సార్ అయితే అడిగిండు. కాబట్టి నేనైతే ఓ టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ స్టేజ్ పై ఎక్కి మాట్లాడిన. అంటే మా చిన్నోడు కడుపులో ఉన్నప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ కూడా పోయిన ఉంటే అక్కడికి. అప్పుడు హెడ్ ఆడ శ్రీనివాస్ సార్ ఉండే. అప్పుడు నన్ను స్పీచ్ ఇవ్వమంటే స్పీచ్ ఇవ్వలే, కానీ ఇట్లా గెలిచిన వాళ్ళకు కొన్ని గిఫ్ట్స్ అయితే ప్రజెంట్ చేయమంటే చేసిన ఇచ్చిన. అవి క్లిప్స్ ఉంటే ఒకసారి యాడ్ చేస్తాను.
బావా.
కూడా స్పీచ్ ఇమ్మని అడిగారు, కానీ బావ అయితే ఇయ్యలేదు. అంటే ఇంతకుముందు ఎప్పుడైనా స్టేజ్ పైన ఎక్కి మాట్లాడలేదట, అందుకే ఇయ్యలేదు. ఇదైతే త్రీ ఇయర్స్ బ్యాక్. అప్పుడు టీచర్స్ కూడా వేరే వాళ్ళు, ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయినాక వీళ్ళు కొత్త టీచర్స్ వచ్చారు. ముగ్గురు టీచర్స్ వెళ్ళిరు, ముగ్గురు కొత్తలు వచ్చారు. అప్పుడు మా చిన్నోడు నైన్ మంత్స్ కడుపులా, అప్పుడు ఇట్లా ప్రోగ్రామ్ అయితే పోయినుంటి.
Good morning everyone. My name is Divya. I am studying in third class.
పిల్లలకైతే కొన్ని యాక్టివిటీ అయితే నేర్పియాలి, డ్యాన్సు ప్రోగ్రాంలు అది ఇది కొన్ని కొన్ని. ఇంకోటి ఆడుండి స్పీచ్ చేయడం అంటే చాలా కష్టము. చింత చిన్న ఉన్నప్పుడు వీళ్ళు స్పీచ్ ఇచ్చారంటే చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఎందుకంటే పెద్దవాళ్ళే ఆ పైన పోయి మీరు ఒక రెండు మాటలు మాట్లాడాలని ఎక్కువ స్టేజ్ కొంచెం భయం వేస్తుంది నాకు. ఇన్ని రోజులకైనా నాకే కొంచెం భయం వేసింది. వీళ్ళు గ్రేటు పిల్లలైతే.
అమ్మ ప్రేమ రూపముర, అమ్మ వంటి దేవత అవనిలో లేదురా. తన రక్తము పోసి మనను గని పెంచెనురా, తీపి కథలు చెప్పి.
చిన్న చిన్న పాటలు ఏదైనా సరే ఆ స్టేజ్ పై ఉండి చెప్పడం అంటే చాలా గ్రేటు. కింద ఉండి కొంతమంది గట్ల మాట్లాడారు గిట్ల మాట్లాడారు అని అంటారు, కానీ ఆ అన్న వాళ్ళు ఒక్క ఒక్క అడుగేసి మాట్లాడరు, అసలు మాట్లాడలేకపోతారు. ఇక మొత్తానికి ఆ ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయింది. లాస్ట్ వచ్చేది స్వీటు హాటు, ఇది మనకు చాక్లెట్ బిస్కెట్లు ఇస్తేనే పొద్దుంచి జెండా వందనం అయితే దానికోసం ఎదురు చూసే వాళ్ళం చిన్నప్పుడు. ఇక లాస్ట్ ఫైనల్ అయితే ఇచ్చేస్తారు మనిషికో ఏంటి మిక్చరు స్వీట్ ఉంది అలా రెండు ఒకటే దగ్గర కంబైన్ చేసి ప్యాక్ చేసిర్రు. బావ కూడా శ్రద్ధకు నేను కూడా చిన్నప్పుడు ఈ స్కూల్ అని చదివినరా అని చెప్పిండు అనమాట. ఇంకోటి చెప్పాలంటే బావకు ఫిఫ్త్ క్లాస్లో చెప్పిన టీచరు ఇప్పుడు మళ్ళీ మొన్నడాక ట్రాన్స్ఫర్స్ అయినాయి కదా, హై స్కూల్స్కి అయితే వచ్చిందట. ఆ టీచర్ని చూసిండు బావ, బావ బావాల ఫ్రెండ్ వెళ్ళాము. ఆయన పోయి మాట్లాడిండు. అంటే మా ఇంటి ముందు చెప్పిండు కదా అంగన్వాడీ స్కూల్ ఉందని, అక్కడ జెండా ఎగరేసినప్పుడు చూసిర్రు. బావ ఇక్కడ స్కూల్కి వచ్చినాక మాట్లాడదాం అనుకుండు ఆ టీచర్తో, కానీ వీలు కాలేదు.
Thank you. వద్దా? స్వీట్ ఉంది ఇలా, మంచి చాక్లెట్ ఉంది.
తినడు చాక్లెట్స్ స్వీట్స్ ఏవి no.
చాక్లెట్ No no no.
Okay, thank you.
ఇప్పటిదాకా మాకు స్వీట్ ఇచ్చిన సారే అక్కడైతే ప్రిన్సిపాల్ పోయినందుకు మమ్మల్ని అయితే మంచి రిసీవ్ చేసుకున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. నాకైతే మస్తు అనిపించింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను పెళ్ళైనాక మంచి మెమొరీ అనుకోవచ్చు నాకు స్కూల్లో. అంత ప్రోగ్రామ్ అయిపోయినాక లాస్ట్ ఒక ఫోటో దిగి మళ్ళీ పాట అయితే నేను ఒక షార్ట్ చేసిన అనమాట.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే.
ఎగురుతున్న జెండా మనదే.
నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే.
అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా. అప్పట్లో పాటలు కూడా పాడేదాన్ని నేనైతే స్టేజ్ పైన, మంచిగా అనిపించేది. ఇప్పుడైతే అవన్నీ మర్చిపోయినా అసలు. ఇక ఒక్కొక్కటి మళ్ళీ పోయినప్పుడు గుర్తుకొచ్చింది, మళ్ళీ పాడాలనిపించింది. అందుకే నేనైతే బ్యాక్గ్రౌండ్లో కొంచెం పాడినా, ఏమనుకోదే నాకు వచ్చినట్టు పాడినా మస్తు రోజుల తర్వాత. ఇక పిల్లలు నేర్చుకోలేదు కానీ వాళ్ళతో కలిసి చేయాలనిపించింది. అట్లా ఒక చిన్న క్లిప్ అయితే చేసినాం. షార్ట్ ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ అయిపోయింది ఈ ఈ షార్ట్ అయితే.
అప్పటి నుంచి.
ఇప్పటివరకు చూసిర్రు కదా, ఎట్లా అనిపించిందో కమెంట్ చేయరి. Bye bye.